కొమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్ పట్టణంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి గాంధీ చౌరస్తా మీదుగా వివేకానంద చౌరస్తా వరకు కాగడాల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కొమ్రంభీం జిల్లా కార్యదర్శులు చాపిల సాయికృష్ణ, గొడిసెల కార్తిక్ మాట్లాడుతూ దేశ విముక్తి కోసం సామ్రాజ్యవాద కసాయితనాన్ని సవాల్ చేసి మృత్యువును ముద్దాడిన విప్లవకారులు భగత్ సింగ్ అని అన్నారు. తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్, కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి దుర్గం దినకరన్, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు వసాకే సాయికుమార్, గేడం టీకానంద్, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు రాజ్ కుమార్, శ్రీకాంత్, దుర్గం నిఖిల్, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు ఆకాష్, సిఐటియు జిల్లాను అధ్యక్షులు జాదవ్ రాజేందర్, సామాజిక కార్యకర్త డొంగ్రే ప్రవీణ్, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
మన పైన ఉంది కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో ఇదే భగత్ సింగ్ పోరాట స్ఫూర్తితోని నూతన విద్యా విధానానికి వ్యతిరేకంగా కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఈ సందర్భంగా ఉంది. అదే కాదు, ఈ దేశంలో నిరుద్యోగం రోజు రోజుకి పెరుగుతుంది. ఇలా డిగ్రీలు పీజీలు అనేక కోర్సులు చేసిన తర్వాత కూడా ఇలా ఉద్యోగాలు దొరికేటువంటి పరిస్థితి లేదు. కారణం ఇప్పుడున్న ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలు. ఆ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి భగత్ సింగ్ యొక్క స్ఫూర్తితో ఇలా ఇలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఉద్యోగాలు రక్షించుకోవాల్సిన బాధ్యత, శాస్త్రీయమైన విద్యని మనం పొందాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది.
ఇంతసేపు లేవు నువ్వు.
కాబట్టి ఆ రకంగా భగత్ సింగ్ యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా మేము కోరడం.